అందరికీ నమస్కారం అండి. గులాబీలు ఒకసారి మా గులాబీలు చూడండి. ఈ గులాబీ మొగ్గలు చూడండి, ఎన్ని మొగ్గలు వచ్చాయో. ఈ గులాబీ పూలు ఇంత బాగా వచ్చాయి, ఇంత బాగా పూలు పూస్తున్నాయి. అయితే చాలామంది చెప్పే సమస్య ఏమిటంటే, నర్సరీ నుంచి మంచి పూలు మొగ్గలు ఉన్నటువంటి తీసుకొచ్చి ఇంటి దగ్గర పెట్టినప్పటికీ మా దగ్గరకు వచ్చిన తర్వాత సరిగా పూయట్లేదు, ఒక్కొక్కసారి మొక్కలు కూడా చనిపోతున్నాయి. దానికి ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, బాగా పూలు పూయాలంటే ఏం చేయాలని చెప్పి అంటున్నారు. నా వద్ద ఉన్నటువంటి గులాబీ పూలను చూపిస్తూ ఒక్కొక్కటిగా మీకు వివరిస్తాను. ముందుగా మనం తెచ్చుకున్నటువంటి మొక్కని ఒక గమలాలో పెట్టుకోవాలి. ఆ గమలాన్ని మనం అటు ఇటు జరిపే విధంగా ఉండాలి. ఉదాహరణకి నేను ఇక బకెట్లో పెట్టాను చూడండి. ఈ బకెట్ని మనం అటు ఇటు జరుపుకోవటానికి వీలుగా ఉంటుంది. ఎందుకంటే గులాబీ సహజంగా చలికాలం వస్తూ ఉంటాయి కాబట్టి ఎండ వేడి ఎక్కువ ఉన్నప్పుడు మనం తక్కువ ఉన్న ప్లేస్కు మార్చుకోవటానికి అనుకూలంగా ఉంటుంది. ఇంకా గులాబీలో అనేక వెరైటీస్ వచ్చాయి. అందుట్లో all season అంటే సంవత్సరం పొడుగుతాను పూలు పూసేటువంటి గులాబీలు కూడా ఉన్నాయి. అయినా వేసవిలో ఉండేటువంటి అధిక వేడిని తట్టుకోలేవు కాబట్టి వీటిని వేసవిలో వేడి తక్కువగా ఉండే ప్రాంతానికి మార్చాలి. మీరు చూస్తున్న ఈ గులాబీ కూడా సంవత్సరం పొడుగునా పూలు పూస్తుంది. దీన్ని కాశ్మీరీ గులాబీ అంటారు. నాటు గులాబీ లాగానే దీంట్లో ఒక ప్రత్యేకత ఉంది. మంచి సువాసనతో పాటు పూలన్నీ కూడా గుత్తులు గుత్తులుగా వస్తాయి. ఉదాహరణకి ఈ గులాబీ మొగ్గలు చూడండి, ఎన్ని మొగ్గలు ఉన్నాయో మీరే చూస్తే ఆశ్చర్యపోతారు. అలాగే పూలు కూడా అన్ని గుత్తలు గుత్తలుగా వస్తూ ఉంటాయి. ఇక ఈ రకంగా పూలు మొగ్గలు రావాలంటే మనం ఏం చేయాలి? మొక్క ఎదుగుదల కానీ పూలు పూయడానికి కానీ ఎన్పికే అనేది చాలా అవసరం. ఎన్పికే మొక్కలకు ఇచ్చినప్పుడు మొక్క ఎదుగుదల కానీ పూలు పూయడానికి కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక ఎన్పికే ఎందుట్లో ఉంది, మొక్కలకి ఎప్పుడు ఎలా ఇవ్వాలి అనేది కూడా ఒక్కొక్కటిగా వివరంగా తెలుసుకుందాం. ఇక మొక్కలకి నత్రజని కావాలనుకున్నప్పుడు అంటే నైట్రోజన్ టీ పౌడర్లో ఉంటుంది. ప్రతి ఇంట్లో టీ వాడుతూ ఉంటారు కాబట్టి ఆ టీ పౌడర్ వేయచ్చు మొక్కలకి. అయితే 1కి 2 సార్లు కడిగి వేయటం అనేది అవసరం. ఇంకా పొటాషియానికి వస్తే పూలు బాగా పూయడానికి పొటాషియం చాలా అవసరం మొక్కలకి. పొటాషియం అనేది అరటి తొక్కల్లో బాగా ఉంటుంది. మనం ప్రతి ఇంట్లోనూ అరటిపండు వాడటం సహజంగా వాడుతుంటాం, తొక్కలు పారేస్తుంటాం. వాటిని ఎండబెట్టి పౌడర్ చేసి ఆ పౌడర్ని పాదు చుట్టూ వేసినట్టయితే బాగా పనిచేస్తుంది. లేదా తొక్కల్ని 2-3 రోజులు నీటిలో నానబెట్టి ఆ నీళ్లు పోసి తొక్కలు వేసినప్పటికీ అది కూడా బాగానే పనిచేస్తుంది. ఇంకా కాల్షియం వలన వేర్లు బాగా వ్యాపించి మొక్క దృఢంగా పెరగటానికి బాగా పనిచేస్తుంది. ఇది ఎగ్ షెల్స్లో ఉంటుంది. కోడిగుడ్లు రొల్లలు అంటారు కదా, షెల్స్, వాటిని ఎండబెట్టి పౌడర్ చేసి వేస్తే బాగా పనిచేస్తుంది. కానీ అది ఇష్టపడిన వారు లేకపోతే అదే వాడని వారు ఎలా చేయాలని చెప్పంటే సున్నం వాడచ్చు. సున్నం అంటే మనం సహజంగా తమలపాకు వేసుకున్నప్పుడు సున్నం రాసి మనం తింటూ ఉంటాం తమలపాకుని. అదే సున్నాన్ని నీళ్ళలో కలిపేసి పోసినట్టయితే అది కూడా బాగా పనిచేస్తుంది. అందులో కూడా కాల్షియం ఉంటుంది. ఇంకా కుండీలో మల్చింగ్ వేయండి. నేనైతే బఠానీలు తీసుకొచ్చినటువంటి గ్రీన్ మల్చింగ్ వేశాను. బఠానీ తొక్కలు అది కూడా కంపోస్ట్ లాగా బాగా ఉపయోగపడతాయి. ఇక మల్చింగ్ వేయటానికి ముందుగా కింద ఉన్నటువంటి ఆకులను తీసేయటం వల్ల ఈ చెమ్మ తగిలి వచ్చే వ్యాధుల్ని అరికట్టవచ్చు. ఇక ఎన్పికే ప్రతి 2-3 వారాలకు ఒకసారి ఇచ్చినట్టయితే వచ్చే ఆకులు కానీ చిగుళ్ళు కానీ మంచి కలర్తో వస్తాయి. ఇంకా పూసే పూలైతే చాలా పెద్ద పెద్దగాను మంచి కాంతివంతంగాను అట్రాక్టివ్గా వస్తాయి. ఇంకా ఇట్లా ఫర్టిలైజర్ ఇచ్చిన ప్రతిసారి పాదు చుట్టూతా కొంచెం సాయిల్ని లూజ్ చేసేసేయటం వలన వేళ్ళకి ఆక్సిజన్ అందుతుంది. దీనికి తోడుగా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వాల్సి ఉంటుంది. అలా చేయటం వలన సాయిల్లో ఉన్నటువంటి న్యూట్రియంట్స్ని మొక్కలు ఈజీగా గ్రహిస్తాయి. సాలిడ్ ఫర్టిలైజర్స్ ఏది ఇచ్చినా కానీ నిదానంగాను ఎక్కువ కాలం వరకు న్యూట్రియంట్స్ మొక్కలకు అందుతాయి. అదే లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చినట్టయితే సాయిల్లో ఉన్నటువంటి న్యూట్రియంట్స్ మొక్కలు ఈజీగా గ్రహిస్తాయి. ఈ ఫర్టిలైజర్స్ అన్నీ కూడాను ప్రతి వారి ఇంట్లోనూ ఉంటాయి. ఇంట్లో ఉన్నటువంటి వాటితోనే, అందుబాటులో ఉన్నటువంటి వాటితోనే మొక్కలను ఎలా పెంచుకోవాలి, బాగా పూలు పూయాలంటే ఏం చేయాలి అనేది ఒక్కొక్కటిగా చెప్పడం జరిగింది. దీనికి తోడుగా మధ్య మధ్యలో నీమ్ ఆయిల్ స్ప్రే చేయటం మర్చిపోవద్దు. పెస్ట్ ఉన్నా లేకపోయినా నీమ్ ఆయిల్ స్ప్రే చేయటం అనేది ఒక ప్రికాషనరీగా పనిచేస్తుంది. ఈ పద్ధతులన్నీ కూడా నేను ప్రాక్టికల్గా చేస్తున్నాను. నాకు బాగా నచ్చింది కాబట్టి నేను చెప్పడం జరిగింది. ఉదాహరణకి బకెట్లో పెట్టడం ఉద్దేశం అంటే ఎండ వేడి ఉన్నప్పుడు వేరే ప్రాంతానికి తీసుకెళ్ళొచ్చు, తక్కువ వేడి ఉన్న చోట మనం పెట్టుకోవచ్చు. అలాగే ఫర్టిలైజర్స్ వేసిన తర్వాత ఈ మొగ్గలు ఎలా ఉన్నాయి, ఈ పూలు ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా మీరు ఒక్కొక్కటిగా పరిశీలించి బాగున్నట్లయితే మీరు కూడా ఈ పద్ధతిలో మొక్కలను పెంచుకోవచ్చు. అయితే సువాసనకి ఎక్కువ పూలు రావడానికి, సంవత్సరం పొడవుతా ఆల్ సీజన్లో పూలు రావాలంటే మాత్రం ఈ కాశ్మీరీ గులాబీ మాత్రం బెస్ట్ అని చెప్పవచ్చు. ఈ వీడియో చూసిన తర్వాత బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క సూచనలు సలహాలు కామెంట్స్ రూపంలో వ్రాయండి. త్వరలో మరొక వీడియోతో మీ ముందు రాబోతున్నాను. అప్పటి వరకు wish you all happy gardening and Jai Hind.